ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా పూజ గదిని కట్టుకోవాలంటే ఏ విధంగా చెప్తున్నారంటే, దాదాపుగా ఇది మీ యొక్క గృహం అనుకుందాం. సో ఇక్కడ డోర్ పెట్టుకోమని చెప్తున్నారు. సో ఇక్కడ సూర్యుడు మధ్య స్థానంలో సూర్యుడు ఉంటాడు. ఇది కిచెన్ కట్టుకోండి, ఇది కిచెన్ కట్టుకోండి. ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్ పెట్టుకోండి. ఇక్కడ మధ్యలో టాయిలెట్స్ కట్టుకోండి. ఇక్కడ ఒక టాయిలెట్కి డోరు, ఇదిగోండి ఇలా ఒక డోరు, ఈ రెండు టాయిలెట్స్ ఇస్తున్నాను. సో చూడండి, సూర్యుడు సూర్యస్థానం మధ్యలో కాబట్టి భగవంతుడు రూమ్ ఇక్కడే పెట్టుకోండి అంటున్నారు. కానీ ఈ రూమ్కి అపోజిట్లో ఏమిచ్చారు? పడమర భాగంలో వర్ణస్థానం మధ్యలో అవుతుంది పడమరలో. ఇది తూర్పు అనుకుందాం, ఉత్తరం, ఇదిగోండి దక్షిణం దిశలు. ఈ దిశలు ఇప్పుడు అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, పడమర భాగంలో వరుణుడు ఉంటాడు. వరుణుని స్థానం పైన టాయిలెట్స్ కట్టుకున్నారు. మరి అదే సూర్యుని స్థానంలో వరుణుడికి సూర్యునికి రేఖ ఇలా వేసి ఇక్కడ మీరు పూజ గది కట్టుకోవాలి అని చెప్తున్నారు. అంటే వాస్తు గృహానికి సంబంధించిన శాస్త్రం ఏమిటి? వాస్తు శాస్త్రం. సో పూర్వకాలంలో రచించబడిన వాస్తు శాస్త్రాల్లో ఎక్కడ కూడా ఇలాంటి కనబడదు కాబట్టి ఇది వాస్తుశాస్త్ర సమ్మతం కాదు.